ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి రావడమే అద్భుతం అనుకుంటే వచ్చి హీరోగా నిలబడడం, సక్సెస్ అవ్వడం మరో అద్భుతం. నిర్మాతగా కూడా వరుసగా సినిమాలు చేస్తూ విజయాలు అందుకోవడం మహాద్భుతం. తనకంటూ ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడం అత్యద్భుతం. ఇవన్నీ నాని విషయంలో జరుగుతున్నాయి. ఇంత పెద్ద ఇండస్ట్రీలో సోలోగా వచ్చి తనకంటూ సెపరేట్ మార్క్ కాదు, ఒక పెద్ద కోటనే నిర్మించుకుంటున్నాడు నేచురల్ స్టార్. సినిమా సినిమాకు తన రేంజ్ పెంచుకుంటున్న తీరు చూస్తుంటే స్టార్ హీరోలకు కూడా కుళ్ళు వచ్చేస్తోంది. ఇక తనతో పోటీ పడాలి అనుకుంటున్న మీడియం రేంజ్ హీరోలకు అందనంత ఎత్తుకు ఎదిగిపోతున్నాడు నాని. నిన్న మొన్నటి వరకు నాగచైతన్య, నాని, విజయ్ దేవరకొండ, రామ్ పోతినేని వీళ్లందరినీ టైర్ టూ హీరోలు అని చెప్పేవాళ్లు. కానీ నాని దూకుడు చూసిన తర్వాత వీళ్లతో ఏమాత్రం పోలిక లేదు, వాళ్ళందరికంటే చాలా ఎత్తుకు ఎదిగిపోయాడు నేచురల్ స్టార్. ఇప్పుడు ఆయన్ను టైర్ టూ హీరో అంటే అన్యాయమే అవుతుంది. ఎందుకంటే స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోని స్థాయిలో ఆయన సినిమాలు వసూళ్లు వర్షం కురిపిస్తున్నాయి. ఇంకా చెప్పాలంటే గత రెండేళ్లుగా నాని సుప్రీం ఫామ్ లో ఉన్నాడు. కేవలం నాలుగు సినిమాలతో నాలుగు వందల కోట్లు వసూలు చేసి స్టార్ హీరోలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు నేచురల్ స్టార్. దసరా నుంచి మొదలుపెట్టిన ఈ మ్యాజిక్ ఇప్పటికీ ఆగడం లేదు. రెండు వేల ఇరవై మూడు సమ్మర్లో వచ్చిన దసరా నూట ముప్పై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. ఆ తర్వాత అదే ఏడాది డిసెంబర్లో హాయ్ నాన్న అంటూ క్లాస్ సినిమాతో వచ్చి డెబ్బై కోట్లకు పైగా వసూలు చేశాడు నాని. ఇక రెండు వేల ఇరవై నాలుగులో సరిపోదా శనివారం వంద కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఇక తాజాగా విడుదలైన హిట్ త్రీ దూకుడు మామూలుగా లేదు. కేవలం నాలుగు రోజుల్లోనే వంద కోట్ల గ్రాస్ వసూలు చేసింది ఈ సినిమా. ఇప్పటికే నూట ఇరవై కోట్లు క్రాస్ చేసి దసరా రికార్డు కొల్లగొట్టేలా కనిపిస్తోంది. ఈ నాలుగు సినిమాలు కలిపి ఏకంగా నాలుగు వందల కోట్లకు పైగా వసూలు చేశాయి. అంటే కేవలం రెండేళ్లలో నాని సినిమాలు సంపాదించిన నాలుగు వందల కోట్లు అన్నమాట. ఆయన కంటే ముందు ప్రభాస్, అల్లు అర్జున్, ఎన్టీఆర్ మాత్రమే ఉన్నారు. పవన్ కళ్యాణ్, చిరంజీవి, రామ్ చరణ్ లాంటి సూపర్ స్టార్స్ కూడా నాని వెనకాలే ఉన్నారు. దీన్ని బట్టి ఆయన దూకుడు ఎలా సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యారడైజ్ లైన్ లో ఉంది. మొదటి రోజు ఈ సినిమాకు ఖచ్చితంగా అరవై కోట్లకు పైగా ఓపెనింగ్ వచ్చేలా కనిపిస్తోంది. ఇదే జరిగితే నాని మార్కెట్ ఊహకు కూడా అందనంత పెరిగిపోతుంది. ఒకవైపు హీరోగా సినిమాలు చేస్తూనే మరొక వైపు చిరంజీవి లాంటి మెగాస్టార్తో సినిమా నిర్మిస్తున్నాడు ఈయన.